అందరికీ శుభోదయం. ఈరోజు చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడడం కోసం వీడియో చేయడం జరుగుతుంది. పనికి మాలిన వీడియోలు చూసుకుంటూ పనికొచ్చే వీడియోల్ని పక్కన పెట్టేస్తున్నారు. నేను చెప్పే ఈ మాటలు మీ పని పక్కన పెట్టి కానీ వినాలని నేను కోరుకుంటున్నాను. మొన్న జరిగిన పహల్గామాలో జరిగిన టెర్రరిస్ట్ అటాక్ హిందువుల్ని నడుముకి మడతాలు ఉందా లేదా అని చెక్ చేసి మరీ కాల్చి చంపడం నీచమైన చర్య. ఆ చర్యని తీవ్రంగా ప్రతి ఒక్క భారతీయుడు ఖండించాలి. నేను హిందువులకి ఒక హెచ్చరిక మాత్రమే చెప్తున్నాను. ఇప్పటికన్నా మీరు మేల్కొని మీ పిల్లలకు మీ మతం గురించి, మీ పద్ధతుల గురించి చెప్తే బాగుంటుంది. లేదంటావా నాకు ఒక్కరే ముద్దు, ఇద్దరే హద్దు అని పిల్లల్ని తగ్గించేసి ఆ ఇద్దరి పిల్లల్ని ఉద్యోగాలు తెప్పించి వాళ్ళు బాగా బతకాలా, ఉద్యోగాలు తెప్పించుకోవాలని అట్లనే నిద్రమత్తులో ఉన్నారంటే కనుక మీ పిల్లలు రేపు పొద్దున ఖచ్చితంగా ప్రతి ఒక్క దేశం మతం ఆధారంగానే విడిపోతాయి. అట్లా మీ పిల్లలు ఫ్యూచర్లో యుద్ధం రాకుండా ఉండాలంటే కనుక ఖచ్చితంగా మీ పిల్లల గురించి, మీ పిల్లలకి మీరు ఖచ్చితంగా మతం గురించి, మీ పద్ధతుల గురించి చిన్నప్పటి నుంచే అలవాటు చేయండి. వేరే మతాల గురించి వాళ్ళు బాగా చెప్పుకుంటున్నారు. పిల్లలకు చిన్నప్పటి నుంచి ప్రతి వారంలో 2 సార్లు తీసుకుపోయి చర్చీలకు కానీ మసీదులు కానీ తీసుకుపోయి పిల్లలకి బాగా నేర్పుతున్నారు. కానీ హిందువులు మాత్రం పిల్లలకి ఏ మాత్రం ఈ మన వాళ్ళ పద్ధతుల గురించి కానీ హిందూ మతం గురించి కానీ ఏ మాత్రం చెప్పట్లేదు. ఇది చాలా కష్టం. ఇది ఇట్లాగానే ఉంటే కనుక ఖచ్చితంగా మళ్ళా 20 ఏళ్ళకో 30 ఏళ్ళకో ఖచ్చితంగా మన పిల్లలు యుద్ధం చేయాల్సింది తప్పకుండా. ఇప్పుడు మేల్కొని అందరూ, నేను ప్రతి ఒక్కరిని శత్రువుగా చూడమని చెప్పట్లేదు. ప్రతి ఒక్కరు వాళ్ళు ఎలా ఉన్నారనేది మనం కూడా వాళ్ళ మాదిరి మనం మన పిల్లల్ని మన పద్ధతుల్లో చేసుకుంటూ పోతే కనుక మతం మారకోకుండా ఉంటే కనుక ఏ యుద్ధము జరగదు. భారతదేశంలో హిందువులకి మరొక దేశం లేనే లేదు. ప్రపంచంలో ఇది ఇతర వర్గాలకి అన్ని దేశాలు 50-60 దేశాలు ఉన్నాయి. కానీ హిందూకు మాత్రం ఒకే ఒక దేశం, అదే భారతదేశం. అదే భారతదేశంలో నీ మతం గురించి నువ్వు చెప్పుకోకుండా ఉంటే కనుక చాలా ప్రమాదంలో పడిపోతారు. ఇన్నాళ్ళు మనల్ని నోరు మూయించినారు, మతం గురించి చెప్పొద్దు, మతం గురించి చెప్పొద్దు అని. మతం గురించి చెప్పకపోయినందుకు ఇప్పటి వరకు మనకి కాశ్మీర్లో యుద్ధాలు, ఈ కాశ్మీర్లో ఆ చర్యలు జరిగినాయి. అలాంటి మనకి చర్య జరగకూడదు అంటే మన పిల్లలకి మన మతం గురించి, మన పద్ధతుల గురించి ఖచ్చితంగా చెప్పాల్సిందే.
నేను ఒకరోజు బస్సులో వస్తున్నాను. వస్తూ ఉంటే వెనక సీట్లో ఆరు మంది పిల్లలు కూర్చున్నారు. పిల్లలు కూర్చుంటే మిగతా ముగ్గురు పిల్లలు నిలబడుకొని ఉన్నారు. ఆరు మంది పిల్లలు ఒక పిల్లోడిని అడ్జస్ట్ చేసుకోవడానికి, కూర్చోవడానికి ముగ్గురు నిలబడిన పిల్లల్ని అడుగుతున్నారు, మీరు ఎవరు, ముస్లిమా, క్రిస్టియనా, హిందువా అని. ముస్లిం అబ్బాయి ఏమో నేను ముస్లిం అని చెప్పి టక్కని ముస్లిం అని చెప్పేశాడు. క్రిస్టియన్ ఆ పిల్లోడు కూడా నేను క్రిస్టియన్ అని చెప్పేశాడు. కానీ హిందూ పిల్లోడు మాత్రం తేలమొగం వేసినాడు. ఏం చెప్పాలో అర్థం కాలేదు. అసలు వానికి తెలియదు, వాడు హిందూ అంటే ఏందో కూడా తెలియదు. ఆ ఇద్దరిని వాళ్ళు అడ్జస్ట్మెంట్ చేసుకొని కూర్చోబెట్టుకుండ్రి. కానీ హిందూ పిల్లోడు అట్లే నిలబడి చూస్తున్నాడు. పక్కన వాళ్ళ తల్లిదండ్రులు కూడా చూస్తున్నారు, హిందూ అంటే ఏందని వాళ్ళు అడుగుతున్నారు. హిందువులు కులాల పిచ్చిలో తనకలాడి కొట్టుకుంటున్నారు. కులం, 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 కులం కాదురా భయ్ కావాల్సింది మనకి హిందూ మతం. ప్రతి ఒక్కరూ నీ మతం ఏందనేది చూసుకోవాలి భయ్. గుడికి పోతారు, దర్శనాల కోసం కూడా అక్కడ కూడా కొట్లాడతారు. ఎవరు వచ్చినారు, మనవాడే కదా, మన హిందువే కదా దర్శనానికి వచ్చినదని కొంచెం కూడా ఓపిక లేకుండా హిందువు మీదనే, సాటి హిందువు మీదనే గొడవలు పెట్టుకొని దర్శనానికి కాడ కూడా ఓపిక లేకుండా పోతున్నారు. పిల్లల్ని గుడికి పిలుచుకుపోతారు, గుడికి కూడా పిలుచుకుపోరు అసలు పిల్లల్ని. పోతారు, దేవుని దగ్గర పోతారు, నా పిల్లలు బాగుండాలా, నాకు ఆస్తి కావాలా అని కోరికలు కోరుకొని వస్తున్నారు. కానీ నా దేశం బాగుండాలా, నా దేశంలో ఉండే ప్రతి ఒక్క పౌరుడు బాగుండాలని ఎవరు కోరుకోరు. ఎంతసేపునే సంపాదించాలా, సంపాదించాలా, సంపాదించాలని సంపాదనలో పడి హిందువు బాగా మునిగి తేలుతున్నాడు. నీ సంపాదన నీకు రాదు, రేపు పొద్దున ఎవరికి ఇచ్చిపోతారో మీరే గుర్తు చేసుకోండి. ఇప్పటికీ గ్రామాలలో పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి ఈ నీ మతం ఏంటంటే వాళ్ళు కులం చెప్తారు, కానీ మతం అనేది ఏంది తెలియదు. ఇప్పటి వరకు గ్రామాలలో కులాలు తప్ప మతము, హిందూ మతము అనేది ఆ పేరే గ్రామాలలో తెలియదు. ఇది వాస్తవం. ఇది మనం ప్రతి ఒక్క గ్రామాలలో కూడా మనం ప్రతి ఒక్క పెద్దవాళ్ళకి అందరికీ మన హిందూ మతం గురించి ప్రతి ఒక్కరూ అక్కడ గ్రామాలలో అందరికి తెలియజేసేటట్ల కులాలు పక్కన పెట్టండి. అందరూ ఒకే మాదిరే, ఒకే మతం, హిందూ మతం. మనకున్నే ఒకే ఒక దేశం హిందూ దేశం, ఒకటి భారతదేశం. ఈ భారతదేశం అందరూ కలిసిమెలిసి అందరూ బాగుండాల. నీ గురించి నువ్వు కరెక్ట్గా తెలుసుకుంటే వేరే వాళ్ళ గురించి నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు వాళ్ళు కరెక్ట్గా ఉన్నారు, కానీ నువ్వు కరెక్ట్గా ఉంటేనే ఇక్కడ మనకి రేపొద్దున యుద్ధం రావడానికి అవకాశమే ఉండదు. ముందు నీ గురించి నువ్వు తెలుసుకో, నీ మతం గురించి తెలుసుకో, నీ పిల్లలకి నీ గురించి చెప్పు, నీ మతం గురించి చెప్పు. పిల్లల్ని ఇప్పటి నుంచైనా మహాభారతం, రామాయణం, భాగవతం లాంటివి అన్ని చెప్పు, పిల్లలకి చెప్పండి, తెలియజెప్పండి. మన దేవీ దేవతల గురించి పిల్లలు కూడా పూర్తిగా తెలియజెప్పండి. మీ లాస్ట్ నేను ఒక్కటే చెప్పేది, హిందువులు అందరూ కులాలు పక్కన పెట్టి అందరూ ఏకమయ్యి అందరూ బాగా బతకగలిగితే కనుక బాగుంటారు. లేదంటేనే కులాలు కులాల మీద కులాల పిచ్చితో ఉన్నారంటే సంకనాకిపోతారు. ఇది గ్యారంటీగా వాస్తవం. హిందువులలో ఇప్పుడు యూత్ చాలా మంది ఉన్నారు, చాలా మంది పెళ్ళిళ్ళు చేసుకోవడానికి రెడీగా ఉంటారు. కానీ ఇప్పుడు కన్నా కానీ ఒకరు లేదా ఇద్దరు అనేది ఇడిచిపెట్టండి, 10 మందినైనా కనండి. ఎందుకంటే మన హిందువుల సంఖ్య పెరగాల, ఐక్యత పెరగాల. 10 మంది పెరిగినా, 10 మంది పిల్లలు పెరిగినా పర్లేదు. ఎందుకంటే వాళ్ళు ఏదో పని, కూలి పనో, పంచర్ల షాపో, మెకానిక్ షెడ్డు, మెకానిక్ షాపులో ఏదో ఒక పని నేర్చుకొని బతుకుతారు. కానీ ముఖ్యంగా మనము ఖచ్చితంగా హిందువుల సంఖ్య 100% పెరగాల్సిందే, ఐక్యత అనేది పెరగాల్సిందే. నీ ధర్మంలో ఉన్న గొప్పతనాన్ని తెలుసుకో, పరాయి ధర్మంలో ఉన్న దాని గురించి పక్కన పెట్టేసేయండి. ఫస్ట్ నీ ధర్మంలో ఉన్న మంచి చెడ్డలు అనేది ఉంటాయి. మంచి చెడ్డల గురించి తెలుసుకో, మంచిది అలవాటు చేసుకో, చెడ్డది విడిచిపెట్టేసి. జై హింద్, జై భారత్.